స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ దక్షిణ తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో పర్యటన విజయవంతమైందని చెప్పారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని, ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తోందని ఆరోపించారు. రైతులకు ఎరువులు సరఫరా చేయకుండా జాప్యం చేస్తున్నారని, యూరియా కొరత ఉందని చెప్పడం విడ్డూరంగా ఉందని రామచంద్రరావు అన్నారు.
ఇప్పటివరకు నేను దాదాపు దక్షిణ తెలంగాణ మొత్తం కూడా ఈ రోజుతోనే నా పర్యటన పూర్తయిపోతుంది. వరంగల్ జిల్లా ఇవన్నీ తర్వాత మళ్ళీ 5వ తారీఖు నుంచి ఉత్తర తెలంగాణ నా పర్యటన ఉన్నది. మంచి స్పందన ప్రజల్లో ఈరోజు కనబడతా ఉన్నది. ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం అన్నింటిలో వైఫల్యం చెందినటువంటి విషయాన్ని అందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఎరువులు రైతులకు సమయానికి చెందాలి, అవి కూడా దొరకట్లేదు వాళ్ళకు. ఎరువులు మొత్తం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక సబ్సిడీతోని రైతులకు దేశం అంతా ఇస్తూ ఉన్నారు. అది కాక రాష్ట్ర ప్రభుత్వము ఎరువులు కొరత ఉన్నది, ముఖ్యంగా యూరియా కొరత ఉన్నది. కేంద్ర ప్రభుత్వం మాకు ఇవ్వట్లేదు యూరియా అని చెప్తున్నారు. అది అబద్ధమైన ప్రచారం. అది యూరియా అదనంగా కూడా స్టాక్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది యూరియా పోయినసారి కన్నా ఈసారి వాడకం ఎక్కువైంది. ఆ వాడకం ఎందుకు ఎక్కువైంది, అది దానిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది. దళారీలు మధ్య దాస్తున్నారా, లేకుంటే కృత్రిమైనటువంటి ఒక దాన్ని ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేస్తున్నారా?